చూస్తే గనక చెక్ రెమెడీస్ అని ఉంటుంది అనమాట.
Check remedies.
Check remedy ఈ కార్తీక అమావాస్య నాడు గనక మీరు చెక్ రెమెడీ గనక స్టార్ట్ చేస్తే చాలా మంచిది అని గుర్తుపెట్టుకోండి.
ఓకే.
అంటే ఇప్పుడు మీకు ఎక్కడి నుంచైనా డబ్బులు రావాలి, మీరు ఏం చేయాలి అని అంటే, ఇప్పుడు ఫర్ సపోజ్ నాకు ఒక 1 lakh రావాలి.
అవును.
మీరు మీ చెక్ బుక్ తీసుకోండి. చెక్ బుక్లో దాంట్లో పే ఆర్డర్ అవన్నీ ఉంటాయి కదా, మీకు తెలుసు కదా.
అవును. ఎస్.
సెల్ఫ్ అని రాస్తాం మనమే, మనం వెళ్ళి డ్రా చేసుకోవాలి అనుకుంటే కనుక సెల్ఫ్ అని రాస్తాం కదా. ఒక చెక్ తీసుకొని ఫస్ట్ వినాయకుడిని, అలాగే నేను శ్రీపాద శ్రీవల్లభుని నా గురువుగా అనుకుంటాను, శ్రీపాదరాజం శరణం ప్రపద్య అని రాస్తాను.
అవును.
లక్ష్మీ నరసింహస్వామి అంటే నాకు చాలా ఇష్టం, అలాగే ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి నమః అని రాసుకుంటాను ముందు హెడ్డింగ్ పైన.
ఓకే.
తర్వాత డేట్ ఉంటుంది కదా, నౌ అని రాస్తాను, ఇప్పుడు అని అర్థం.
ఎస్.
సెల్ఫ్ దగ్గర పేమెంట్ దగ్గర నా పేరు రాసుకుంటాను, స్రవంతి అని చెప్పి.
ఓకే.
ఎంత అమౌంట్ రావాలి నాకు 1 lakh రావాలి, 1 lakh అని చెప్పి రాసుకుంటాను. నెంబర్స్ వేసే చోట కూడా 1 lakh అని రాస్తాం అనమాట. కింద ఎవరు ఇవ్వాలి మనకి అంటే యూనివర్స్ ఇవ్వాలి, అంటే లా ఆఫ్ అబండెన్స్ ఇవ్వాలి.
ఎస్. అవును.
ఓకేనా? ఇక్కడ thank you universe అని రాసుకొని కింద సంతకం పెట్టే చోట లా ఆఫ్ అబండెన్స్ అని రాయండి, లా ఆఫ్ అబండెన్స్.
ఓకే.
అట్లాగే thank you universe 520741 చాలా బాగా పనిచేస్తుంది అమౌంట్ రావడానికి.
ఎస్. అవును.
కింద అక్కడే 520741 రాసి అమావాస్య నాడు మీరు బయట 12 o'clock నుంచొని దండం పెట్టుకొని ఆ చెక్ బయట అంటే మీరు వరండాలో కానివ్వండి, బాల్కనీలో కానివ్వండి, చెక్ చూపిస్తూ, మనకి చంద్రుడు కనపడడు కానీ ఉన్నాడు, అవునా కాదా?
వరండాలో కావచ్చు. అంతే.
కనపడిన చంద్రుడికైనా సరే, కనిపిస్తున్న యూనివర్స్కైనా సరే దండం పెట్టుకొని మాకు ఎలా అయినా సరే ఈ డబ్బులు మా అకౌంట్లోకి వచ్చేటట్టుగా చూడండి, మాకు డబ్బులు కావాలా, చాలా అత్యవసరము వచ్చాయి అని చెప్పి దండం పెట్టుకొని ఆ చెక్కను మీరు బీరువాలో పెట్టండి.
ఓకే.
ఖచ్చితంగా అమౌంట్ వస్తుంది. నేను ఈ పని ప్రతి నెల చేసి ఆల్మోస్ట్ నేను ఎంతవరకు ఇల్లు కట్టుకునేటప్పుడు నాకు ఎంతవరకు ఎవరెవరు ఇవ్వాలో వాళ్ళందరి దగ్గర నుంచి నేను రిటర్న్ తీసుకోగలిగాను అనమాట.
ఓకే.
కాబట్టి దీన్ని చెక్ రెమెడీ అని అంటాము. అమావాస్య నాడు మాత్రమే చెయ్యాలి ఇది. మీరు చెక్ ఏ పెన్తో రాసుకోవచ్చు అంటే బ్లూ కలర్ పెన్తో రాసుకోవచ్చు, చక్కగా బ్లూతో రాసుకుంటే సరిపోతుంది.
అది కూడా పెద్ద సందేహం.
అంటే గ్రీన్ చాలామంది గ్రీన్తో రాస్తే అమౌంట్ వస్తుంది అని చెప్తారు, కానీ గ్రీన్ కొంతమందికి పనిచేస్తుంది, కొంతమందికి పనిచేయదు అనమాట.
ఓకే.
కాబట్టి మీరు ఆలోచించుకొని మనం ఆ పని చేసుకోవచ్చు. గ్రీన్ మీకు ఎప్పుడైనా కలిసి వచ్చింది అనుకోండి, it's okay. లేదు అంటే బ్లూకి మించింది ఏం లేదు, బ్లూ తీసుకుంటే సరిపోతుంది అనమాట, న్యాచురల్గా ఉంటుంది.
ఓకే. న్యాచురల్. ఓకే. ముఖ్యంగా మీరు